హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపే ఆగస్టు ఒకటి గురువారం, ఆగస్టు నెల ప్రారంభమయ్యే రోజు. ఈ ఆగస్టు నెలలోనే మనకు శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. ఈ నెల అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఈ నెల ఆగస్టు ద్వాదశి గురువారం మృగశిర నక్షత్రంతో స్టార్ట్ అవ్వబోతుంది. అయితే ఈ నెల ప్రారంభమయ్యే రోజు అయినటువంటి ఈ ఆగస్టు ఒకటవ తేదీన మీరు రాత్రి పడుకునే ముందు రహస్యంగా ఈ రూపాయి బిళ్ళతో ఇలా చేస్తే చాలు, నెలంతా డబ్బు వస్తూనే ఉంటుంది, మీకు తిరుగు ఉండదు. ఈ నెలలో మీకు ఎలాంటి కష్టాలు రాకుండా ఉంటాయి. అద్భుతమైన ఫలితాలను పొందుతారు. ఈ నెలలో ఎటువంటి సమస్యలు బాధలు లేకుండా సంతోషంగా జీవించగలుగుతారు. కాబట్టి రేపు ఫస్ట్ తారీఖున ఒక రూపాయి బిళ్ళతో ఈ పరిహారం చేయండి. అలా చేయటం వలన వచ్చే రిజల్ట్ చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఫస్ట్ తారీఖున ఏ పరిహారం చేసినా ఆ పరిహారం వలన మీకు నెలంతా కూడా బాగా కలిసి వస్తుంది. ఈ నెల ఆగస్టు ఒకటి అనేది ద్వాదశి మృగశిర నక్షత్రంతో కలిసి వస్తుంది. ఈ నెలలో అందరూ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ నెలలో ఎక్కువగా ఆర్థిక సమస్యలు వస్తాయి, అనారోగ్యాల బారిన పడతారు, డబ్బులు వృధాగా ఖర్చయిపోతూ ఉంటాయి. అలాగే వాహనాలు నడిపేవారు కూడా చాలా జాగ్రత్తగా నడపాలి. ఎందుకంటే యాక్సిడెంట్లు జరిగే అవకాశాలు ఉన్నాయి. అంతేకాదు, ఈ నెలలో ఇంట్లో కూడా ఎక్కువగా గొడవలు జరుగుతాయి. భార్యాభర్తల మధ్య కావచ్చు, పిల్లలు తల్లిదండ్రుల మధ్య కావచ్చు, గొడవలు జరుగుతూ ఉంటాయి. కనుక అందరూ కూడా ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయండి. ఇక ఆగస్టు ఒకటవ తేదీన ఒక రూపాయి బిళ్ళతో ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, నెలంతా ధనం వస్తూనే ఉంటుంది, కష్టాలు అనేవి రావు అని పెద్దలు చెబుతున్నారు. మరి ఆగస్టు ఒకటిన రూపాయి బిళ్ళతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఆగస్టు ఒకటవ తేదీన చక్కగా రాత్రి పడుకునే ముందు ఒక రూపాయి బిళ్ళను తీసుకోండి. తీసుకొని ఆ రూపాయి బిళ్ళను మీ ఎడమ చేతిలో పట్టుకొని ఒకసారి ఇల్లంతా కలియ తిరగండి. అంటే మీ బెడ్రూమ్, వంటగది, హాలు, బాత్రూమ్ ఇలా అన్ని గదుల్లో తిరగండి. అలా తిరిగేటప్పుడు మాకు ఈ నెలంతా కలిసి రావాలి, ఈ నెలలో మాకు కష్టాలు రాకూడదు, సంతోషంగా ఉండాలి అని మీ మనసులోని కోరికను చెప్పుకోండి. ఇలా రూపాయి బిళ్ళను ఇల్లంతా తిప్పేసిన తర్వాత కొంచెం పసుపును తీసుకొని దానిలో వాటర్ కలిపి లడ్డూలాగా తయారు చేయండి. ఆ పసుపు ముద్ద మధ్యలో ఒక రూపాయి బిళ్ళను పెట్టేయండి. ఆ తర్వాత ఆ పసుపు ముద్దని తీసుకొని వెళ్ళి మీ ఇంటి మెయిన్ డోర్ బయట గుమ్మానికి ఎడమ వైపున పెట్టి మీరు ఇక పడుకోండి. మరునాడు ఉదయం లేచిన తర్వాత ఈ పసుపు ముద్దను తీసి మీరు బయటకు వెళ్ళినప్పుడు ఈ పసుపు ముద్దను తీసుకొని వెళ్ళి ఎక్కడైనా పర్లేదు రోడ్డు మీద పడవేయండి. రెండు మూడు రోడ్లు కలిసే చోట పడేస్తే మరీ మంచిది. ఆగస్టు ఫస్టున ఇలా చేస్తే మీకు నెలంతా ఎటువంటి కష్టాలు రాకుండా ఉంటాయి. ధనానికి లోటు రాదు. నెలంతా మీరు ఏ పని చేసినా కలిసి వస్తుంది. కాబట్టి మీరు కూడా ఆగస్టు ఒకటవ తేదీన రూపాయితో ఈ పరిహారం చేస్తే నిరంతరం శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం లక్ష్మీదేవి నమః అనే చిన్న కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.